Adilabad డిస్టిక్లో చాలా జాబ్స్ చూశాను. ఆదిలాబాద్లో ఉన్నవారికి అలాగే చుట్టుపక్కల ఊర్లలో ఉన్నవారికి మంచిగా అర్థమయ్యే విధంగా నేను చెప్తాను. మీరు డైరెక్ట్ అక్కడికి వెళ్ళాలి. మీరు అక్కడికి వెళ్తేనే వాళ్ళు జాబ్ అనేది మీకు ఇస్తారు. ఎందుకంటే మనం ఫోన్ చేయడం వల్ల ఫాయిదా ఉండదు. ఒకసారి అర్థం చేసుకోండి. మనము జాబ్ చేసే ఉద్దేశం ఉంటేనే అక్కడికి వెళ్ళండి. మళ్ళీ జాబ్ చేయకుండా అక్కడికి వెళ్ళి టైం టైం వేస్ట్ చేసుకోకండి. ఎందుకంటే జీవితం చాలా విలువైనది, మీకు కూడా తెలుసు, నేను చెప్పనవసరం లేదు. సో నేను చదువుతున్నా, ఎక్కడెక్కడ ఏం జాబ్స్ ఉన్నాయని చదువుతున్నా. ఆదిలాబాద్ డిస్టిక్లో ఎక్కడ ఉందో చూద్దాము. Super market L B mart L B mart super market Khanapur దగ్గరలో ఉంటుంది. అది ఆదిలాబాద్లో ఉంటుంది, ఖానాపూర్ దగ్గరలో. రిక్వైర్మెంట్ చూసుకుందాము. కౌంటర్ క్యాషియర్ ఇద్దరు కావాలి, లేడీస్ వర్కర్స్ ముగ్గురు కావాలి, బాయ్స్ వర్కర్స్ ఐదుగురు కావాలి. ఇది ఖానాపూర్ దగ్గరలో ఉంటుంది మన ఆదిలాబాద్లో. సో మీకు జాబ్ కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అక్కడికి వెళ్ళండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ జాబ్ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఓకే, ఇంకొకటి హైదరా మన ఆదిలాబాద్లోనే సాగర్ సూపర్ మార్కెట్ మీ అందరికీ తెలిసే ఉంటుంది, భుక్తాపూర్ ఏరియాలో ఉంటుంది. సో రిక్వైర్మెంట్ వచ్చేసి క్యాషియర్ ఒక్కరు కావాలి, అలాగే workers both gents and ladies ఆరుగురు కావాలి. ఓల్డ్ ఫిష్ మార్కెట్ పక్కన, మీకు ఐడియా ఉంటుంది, ఆదిలాబాద్లో ఉన్నవారికి ఐడియా ఉంటుంది. భుక్తాపూర్ ఏరియాలో ఉంటుంది, ఓల్డ్ ఫిష్ మార్కెట్ పక్కన. మంచిగా అర్థం చేసుకోండి, నేను డబల్ డబల్ చెప్తున్నా ఎందుకంటే మీకు మంచిగా అర్థం కావాలని చెప్పేసి. సో అది చూసేయండి ఒకసారి. ఇంకొకటి వచ్చేసి శ్రీ సాయి సూపర్ మార్కెట్, ఇది విద్యానగర్లో ఉంటుంది. శ్రీ సాయి సూపర్ మార్కెట్ విద్యానగర్లో ఉంటుంది. రిక్వైర్మెంట్ చూసుకుందాము. క్యాషియర్ ఇద్దరు కావాలి, అలాగే లేడీస్ వర్కర్స్ ఐదుగురు కావాలి, బాయ్స్ హెల్పర్స్ ముగ్గురు కావాలి. సో మీకు హండ్రెడ్ పర్సెంట్ మీరు అక్కడికి వెళ్ళాలి. మీరు అక్కడికి వెళ్తేనే వాళ్ళు మిమ్మల్ని చూసి మరి మీరు వర్క్ చేస్తారా లేదా జెన్యున్గా మీరు మిమ్మల్ని క్వశ్చన్స్ అడిగి మరి వాళ్ళు మిమ్మల్ని చూసి తీసుకుంటారు. అంటే సంచులు మొయ్యగలుగుతాడా, లేకపోతే మన కాటన్ బాక్సులు మొయ్యగలుగుతాడా లేడా, ప్రతి ఒక్కటి కూడా మీ మాట తీరు ఎట్లా ఉంది, ప్రజలు అంటే కస్టమర్తో ఎలా మాట్లాడతారు అని చెప్పేసి ప్రతి ఒక్కటి కూడా ఎంక్వైరీ చేసి మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంటారు. సో మీరు ఏం టెన్షన్ తీసుకోవద్దు. మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, శ్రీ సాయి సూపర్ మార్కెట్ మీకు ఐడియా ఉండే ఉంటుంది ఆదిలాబాద్లో ఉన్న వారికి. ఓకే, విద్యానగర్లో ఉంది అది, ఖచ్చితంగా మీరు వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన వీడియో కూడా చూపించండి, పర్లేదు. ఇగో పలానా అన్నకి మీకు ఫోన్ చేసిండంట కదా, పలానా శ్రీకాంత్ అన్న మీకు ఫోన్ చేసిండంట కదా, మరి వేకెన్సీస్ ఉన్నాయని చెప్పాడు, సో ఈ వీడియో చూడండి అని చెప్పేసి చూపించండి, పర్లేదు. ఇప్పుడు వాళ్ళని అడిగే నేను చేస్తున్నా, ఎందుకంటే వాళ్ళ ఇప్పుడు నేను చెప్పడం వల్ల వాళ్ళ సూపర్ మార్కెట్స్ కానీ ఇతర ఏంది మన హాస్పిటల్స్ కానీ ఇంకా వాళ్ళకే పేరు వస్తుంది కదా. ఎందుకంటే మనము పబ్లిష్ చేస్తున్నాము, పది మందికి చూపిస్తున్నాము, సో వాళ్ళకు కూడా పేరు వస్తుంది. అలాగే జాబ్స్ తీసుకోవడం వల్ల మీకు కూడా న్యాయం జరుగుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నా. So Shri Vishnu hospital, Shri Vishnu hospital భుక్తాపూర్లో ఉంది. ఇది మీకు ఐడియా ఉండే ఉంటుంది. భుక్తాపూర్ అంటే ఆదిలాబాద్లోనే భుక్తాపూర్ ఏరియాలో శ్రీ విష్ణు హాస్పిటల్ మీకు ఐడియా ఉంటుంది. సో రిక్వైర్మెంట్ చూసుకుందాము. పేషెంట్ కేర్ ముగ్గురు కావాలి. అంటే పేషెంట్ కేర్ అంటే బెడ్ మీద పడుకొని ఉంటారు, వాళ్ళకు యాపిల్స్ కట్ చేసి ఇవ్వాలి, అలాగే పాలు పండ్లు ఫుడ్ గిట్లా ఏమన్నా ఇవ్వాలి. వాళ్ళకి లివర్ రాదు కదా, చాలామంది ఇబ్బందుల్లో ఉండి ఏదైనా డ్యామేజెస్ అయ్యి చాలామంది బైక్ మీదకని పడిపోయి అలాగే చాలా బ్యా అంటే కాలు చేతులు ఎరగొట్టుకొని వస్తారు కదా, వెనక్కి వస్తాయి, కాకపోతే వెనుక ముందు వస్తాయి, దేవుడు చూసుకొని ఇస్తాడు. సో పర్లేదు, మనం అట్లా ఎవరిని కూడా అట్లా ఎగతాళి చేసినట్టు మాట్లాడద్దు. సో ప్రతి ఒక్కరికి కూడా సేవ చేసుకుంటే మనకే మంచిది కదా. సో మీరు అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేయండి. మళ్ళీ ఒక్కసారి చూద్దాము రిక్వైర్మెంట్ ఎంత ఉందో. పేషెంట్ కేర్ ముగ్గురు కావాలి, అలాగే డిస్క్ రిసెప్షనిస్ట్ ఒక్కరు కావాలి, అలాగే క్లీనర్స్ నలుగురు కావాలి, and nursing certified qualification person ఒక్కరు ఇద్దరు కావాలి. అంటే నర్సింగ్ కోర్స్ ఉంటుందంట, ఆ నర్సింగ్ కోర్సులో అవైలబుల్ అంటే పాస్ అయిన వాళ్ళు. సో అవి నర్సింగ్ గురించి మనకు ఐడియా లేదు, వాళ్ళు ఏమో సర్టిఫికేట్స్ ఉంటాయి. సో ఆ సర్టిఫికేట్స్ పాస్ అయిన వాళ్ళు మీరు ఇక్కడికి వెళ్ళగలరు. శ్రీ విష్ణు హాస్పిటల్కి ఖచ్చితంగా మీరు విజిట్ అవ్వండి, అక్కడ మీకు జాబ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. సో ఇది భుక్తాపూర్లో ఉంది. సో ఇది ఆదిలాబాద్లో ఉన్న జాబ్స్. మరికొన్ని నిర్మల్లో కూడా ఉన్నాయి. నేను నిర్మల్లో ఎక్కడ ఉన్నాయి జాబ్స్ ఏం కదా నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. ఓకే, మన నిజాయితీ కాంతు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇట్లాంటి మంచి ఇన్ఫర్మేషన్ని మీ Adilabad district ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకోసము పరితపిస్తూ మీ నిజాయితీ కాంతు, ఇట్లు మీ నిజాయితీ కాంతు. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి మంచి విషయాన్ని ఎంకరేజ్ చేసి నలుగురికి షేర్ చేయడం వల్ల నాకు కూడా ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా నాలుగు వీడియోలు చేయగలుగుతా మీకోసం. సరేనా? Thank you so much.